గత ప్రభుత్వం ఎంపిక చేసిన అభ్యర్థులకు దళిత బంధు వెంటనే అమలు చేయాలని, లేకపోతే కలెక్టరేట్ను ముట్టడిస్తామని తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నర్సింహ్మయ్య అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు సాతర్ల శివకుమార్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి ఆయన హాజరయ్యారు. గత ప్రభుత్వం మహబూబ్నగర్ జిల్లాలోని మహబూబ్నగర్, జడ్చర్ల, దేవరకద్ర నియోజకవర్గాల్లో దళిత బంధు కోసం అర్హులను ఎంపిక చేసి అర్హులతో బ్యాంక్ అకౌంట్ కూడా తీయించారన్నారు.
గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి దళిత బంధు పథకాన్ని మొదటి విడతలో
ఎన్నికల కోడ్ రావడంతో దళిత బంధు పథకం ఆపివేశారని, నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం 2 నెలలు గడుస్తున్నా దళిత బంధుపై స్పష్టత ఇవ్వడం లేదన్నారు. దళిత బంధు పథకాన్ని అమలు చేయకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నర్సింహ్మయ్య హెచ్చరించారు.
తెలంగాణలోని అన్ని నియోజకవర్గాల 100 మంది చొప్పున ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోఆర్డినేటర్ ఏనుపోతుల కర్ణ, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మంత్రి చెన్నకేశవులు, జిల్లా ప్రధాన కార్యదర్శి కాడం వెంకటేష్, జిల్లా ఉపాధ్యక్షులు శ్యామ్ సుందర్, హనువాడ మండల అధ్యక్షులు దర్పల్లి బాలకృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
రెండో విడతలో భాగంగా ప్రతి నియోజకవర్గానికి 1100 మంది అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ రావడంతో అకౌంట్లో డబ్బులు పడాల్సి ఉందే, ఎన్నికల కోడ్ రావడంతో ఆగిపోవడం జరిగింది. ఎవరైతే ఎంపిక కాబడ్డారో, ఎవరైతే అకౌంట్లు తెరుచుకొని ఉన్నారో వాళ్ళకు వెంటనే దళిత బంధుకు సంబంధించినటువంటి డబ్బులను వెంటనే విడుదల చేయాలని నూతన ప్రభుత్వాన్ని మేము తెలంగాణ మాలమహానాడుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి మహబూబ్నగర్ నియోజకవర్గం, అదేవిధంగా దేవరకద్ర నియోజకవర్గం, జడ్చర్ల నియోజకవర్గం, ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి 2892 మంది అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. వారందరూ కూడా అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ ఫైనలైజ్ చేసి జిల్లా కలెక్టర్కు కూడా లెటర్లు గత ప్రభుత్వం ఎంపిక చేసి పంపించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం 2 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఆ రోజు ఎన్నికల ముందు ఖచ్చితంగా దళిత బంధు పథకాన్ని అమలు చేస్తాం, వారు 10 లక్షలు దళిత బంధు పథకం కింద ఇస్తా ఉన్నారు, మేము 12 లక్షలు ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు 2 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా కనీసం దళిత బంధు పథకం గురించి కనీసం ఎక్కడ కూడా మాట్లాడిన సందర్భం కానీ కనబడతలేదు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఈ 10 రోజుల లోపలనే ఎవరైతే దళిత బంధు పథకానికి ఎంపికైనరో వాళ్ళని వెంటనే వాళ్ళకు నిధులు కేటాయించి ఆ దళిత బంధు పథకాన్ని వెంటనే అమలు అయ్యే విధంగా కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంగా ఖచ్చితంగా తెలంగాణ మాలమహానాడు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయాలని, అదేవిధంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.